శరీరం కాలి బూడిదైనా వదలనిదే నిజమైన ప్రేమ. మరి ఆ ముగ్గురిలో ఆమెకు అసలైన భర్త ఎవరు రాజా?
జవాబు తెలిసి కూడా మౌనంగా ఉంటే నీ తల వెయ్యి ముక్కలవుతుంది.
ఒకప్పుడు ఉజ్జయినీ నగరానికి రాజైన విక్రమార్కుడు ఒక మాంత్రికుడికి ఇచ్చిన మాట ప్రకారం అర్ధరాత్రి శ్మశానానికి వెళ్తాడు. అక్కడ ఒక చెట్టుకి వేలాడుతున్న శవాన్ని, భేతాళుడిని తన భుజంపై వేసుకుని మౌనంగా నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ శవంలోని భేతాళుడు రాజుతో ఇలా అంటాడు.
రాజా, ఈ ఘోరమైన రాత్రిలో ఈ శ్మశానంలో నీ ధైర్యం మెచ్చుకోదగ్గదే. కాని మన ప్రయాణం సాఫీగా సాగాలంటే నాదొక షరతు.
నేను నీకు ఒక కథ చెబుతాను. కథ చివరలో నేనడిగే ప్రశ్నకు నీకు సమాధానం తెలిసి కూడా మౌనంగా ఉంటే నీ తల వెయ్యి ముక్కలవుతుంది.
ఒకవేళ నువ్వు నోరు విప్పి సమాధానం చెబితే నేను వెంటనే మాయమైపోయి తిరిగి ఆ చెట్టుకే వేలాడతాను.
ఈ షరతుతో భేతాళుడు తన మొదటి కథను చెప్పడం ప్రారంభిస్తాడు.
వినురాజా, వజ్రపుపురంలో పద్మావతి అనే అందమైన అమ్మాయి ఉండేది. ఆమెను పెళ్లి చేసుకోడానికి ముగ్గురు యువకులు పోటీపడ్డారు. కాని విధి విచిత్రమైనది. పెళ్లికి ముందే పద్మావతి పాముకాటు వేసి మరణించింది.
ఆమె మరణం తర్వాత ఆ ముగ్గురు ప్రేమికులు మూడు రకాలుగా స్పందించారు. మొదటివాడు ఆమె బూడిదను రాసుకుని ఆ శ్మశానంలోనే ఉండిపోయాడు. రెండవవాడు ఆమె ఎముకలను తీసుకుని పవిత్ర నదుల్లో కలపడానికి యాత్రకు వెళ్ళాడు. మూడవవాడు దేశాలు తిరుగుతూ సంజీవనీ మంత్రం నేర్చుకుని తిరిగివచ్చాడు.
కొంతకాలం గడిచాక విధి ఆ ముగ్గురు ప్రేమికులను మళ్ళీ అదే శ్మశానంలో కలిపింది. మంత్రం నేర్చుకుని వచ్చినవాడు మొదటివాడి దగ్గరున్న పద్మావతి బూడిదని తీసుకున్నాడు. రెండవవాడు ఆశ్చర్యంగా చూస్తుండగా మూడవవాడు కళ్ళు మూసుకుని సంజీవనీ విద్యను జపించడం మొదలుపెట్టాడు. అంతే, ఆ మంత్రప్రభావంతో ఆ బూడిద కుప్ప ప్రాణం పోసుకుని మళ్ళీ పద్మావతిగా మారింది.
పద్మావతి తిరిగి బ్రతకడం చూసి ఆ ముగ్గురూ ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యారు. కాని మరుక్షణమే ఆ ఆనందం ఆమె నాదంటే నాది అనే గొడవగా మారింది.
పద్మావతి, నువ్వు నాదానివి. నీ శరీరం బూడిదైన క్షణం నుండి ఒక్క క్షణం కూడా నిన్ను వదిలిపోలేదు. ఈ శ్మశానాన్నే ఇల్లుగా చేసుకుని బూడిదనే నా శరీరానికి అద్దుకుని పిచ్చివాడినయ్యాను.
నా ప్రేమ గొప్పది, నువ్వు నాకే దక్కాలి.
కాదు, ఇతను కేవలం ఇక్కడే కూర్చున్నాడు. కాని నేను నీ ఆత్మశాంతి కోసం నీ అస్థికలను పవిత్ర నదిలో కలిపాను. కాబట్టి నువ్వు నా భార్యవి.
మీరిద్దరూ మూర్ఖులు. ఒకడు బూడిద పట్టుకుని కూర్చున్నాడు, ఇంకొకడు ఎముకలు పట్టుకుని తిరిగాడు. కాని నేను నా మేధస్సుతో కఠినమైన సంజీవనీ విద్యను నేర్చుకుని వచ్చి ఆమెకు ప్రాణం పోశాను. నేను లేకపోతే ఈమె లేదు. నాకే ఆమెను పెళ్లాడే అర్హత ఉంది.
చూశావా రాజా, కథ ఎలాంటి మలుపు తిరిగిందో. ఆ ముగ్గురి వాదన సబబుగానే ఉంది. ఒకడిది త్యాగం మరియు ప్రేమ, ఇంకొకడిది బాధ్యత మరియు ధర్మం, మరొకడిది జ్ఞానం మరియు ప్రాణదానం. ఇప్పుడు చెప్పు విక్రమార్క, ఈ ముగ్గురిలో పద్మావతిని పెళ్లాడే నిజమైన అర్హత ఎవరికి ఉంది? ధర్మాధర్మాలు తెలిసిన నువ్వు తెలిసి కూడా సమాధానం చెప్పకపోతే నీ తల వెయ్యి ప్రక్కలవుతుంది.
బేతాళా, ఇది చాలా సులభమైన ప్రశ్న. ధర్మశాస్త్రం ప్రకారం వీరి బంధాలను నిర్ణయించవచ్చు.
కేవలం మంత్రశక్తితో ప్రాణం పోసినవాడు సృష్టికర్తతో సమానం. ప్రాణాన్నిచ్చే స్థానం తండ్రిది. కాబట్టి పద్మావతికి ప్రాణం పోసిన ఆ మూడవవాడు వరసకు ఆమెకు తండ్రి అవుతాడు.
పుణ్యనదులలో అస్థికలు కలపడం, పితృకార్యాలు చేయడమనేది ఒక కొడుకు తన తల్లిదండ్రులకు చేసే బాధ్యత. కాబట్టి ఆమె అస్థికలను మోసి గంగలో కలపడానికి సిద్ధపడిన ఆ రెండవవాడు వరసకు ఆమెకు కొడుకవుతాడు.
కాని ఆమె శరీరం బూడిదగా మారిన తరువాత కూడా ఆ బూడిదనే ఆమెగా భావించి శ్మశానంలోనే పడుకుని సుఖదుఖాలలో ఆమెను వదలని ఆ మొదటివాడే ఆమెకు నిజమైన అర్హుడు. కష్టంలోనూ మరణంలోనూ తోడుగా నిలిచిన ఆ ప్రేమే గొప్పది. కాబట్టి ధర్మప్రకారం అతనే ఆమెకు భర్త.
శబాష్ రాజా, అద్భుతమైన తీర్పు చెప్పావు. నీ జ్ఞానానికి నాకు ముచ్చటేసింది. కాని నీకు నా షరతు గుర్తుందా? నువ్వు నోరు విప్పి మాట్లాడితే నేను మళ్ళీ ఆ చెట్టుపైకి వెళ్ళిపోతాను.
కాని పట్టువదలని విక్రమార్కుడు ఏమాత్రం నిరాశ చెందలేదు. తన కత్తిని సవరించుకుని మళ్లీ ఆ శవాన్ని తీసుకురావడానికి ఆ గాఢాంధకారంలోకి మర్రిచెట్టువైపు దీక్షగా అడుగులు వేశాడు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే మీ భుజమెక్కేస్తా.